Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మనం ఎన్నో రోజుల నుంచి చెప్తూ వస్తున్న 25,519 ఈరోజు ఆల్రెడీ రీచ్ అయిపోయింది. ఇది మీరు ఆల్రెడీ అందరూ చూస్తూనే ఉన్నారు. ఇది నేను ఆల్మోస్ట్ మీకు ఒక వరస్ట్ ఫాల్, ఒక వారం రోజుల ముందు అయితే మార్కెట్ ఇంకా కుప్పకూలిపోతుందని అందరూ అనుకుంటున్న టైంలో నేను మీకు చెప్పింది 25,519కి టచ్ కాందే అసలు మార్కెట్ వెనక్కే రాదు, అది క్రాస్ అయితే ఆల్ టైమ్ హైకి వెళ్ళే అవకాశం ఉంటుందని నేను రెగ్యులర్ చెప్తూ వచ్చాను. ఈరోజు అది ఆల్రెడీ క్రాస్ అయింది. ఆల్రెడీ ఈరోజు పర్ఫామ్ చేసిన ఈ especially ICICI bank, Reliance, HDFC bank, the way they are moving, అది అంటే కదిలే విధానంగా చూస్తుంటే మీకు ఫాస్ట్గా మూవ్ అవుతున్నది, పెరిగిపోతున్నది అనే లెవెల్లో ఉన్నది ఫీలింగ్ యాక్చువల్లీ. ఎందుకంటే కంటిన్యూస్గా ఈవెన్ ఆప్షన్స్ కవరింగ్ జరుగుతున్నది, ఫ్యూచర్స్ కవరింగ్ జరుగుతున్నది, ఈ టైప్లో ఆ షార్ట్ కవరింగ్ జరుగుతున్న టైంలో వచ్చే మూమెంట్ లాగే ఉంది కదా, అదే చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంటుంది. ఈరోజు NIFTY అయితే ఆల్మోస్ట్ చాలా ఫాస్ట్గా మూవ్ అయ్యి 24,000, 25,625 వరకు ఆల్మోస్ట్ వరకు వెళ్ళి, అక్కడ వరకు వెళ్ళి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర క్లోజ్ అయింది. మీకు 25,585 దగ్గర క్లోజ్ అయింది. సో రేపు మళ్ళీ అప్ ట్రెండ్ ఉంటుందా? రేపు ఎంతవరకు వెళ్తుంది? 26,000కి వెళ్తుందా? 26,227 మనకు ఆల్ టైమ్ హై. నెక్స్ట్ వీక్లో ఎవరైనా వెళ్ళే అవకాశం ఉంటుందా అని చెప్పని కానీ మనం కానీ అనుకుంటే, కానీ ఇండికేషన్స్ దగ్గర దగ్గర ఆల్మోస్ట్ అట్నే ఉన్నాయి, అలానే ఉన్నాయి. BANKNIFTY కానీ చూస్తే మీకు ఓన్లీ ఇంకా 300 పాయింట్లు కానీ పెరిగితే అది BANKNIFTY మళ్ళీ 50 అంటే ఇయర్లీ హైక్ వచ్చేస్తుంది, ఇయర్లీ హైక్ వచ్చేస్తుంది, ఆల్ టైమ్ హైక్ కూడా వచ్చేస్తుంది. సో ఈ టైప్లో మూమెంట్ కొంచెం అగ్రెసివ్గా ఉంది మన సైడ్. సో వరల్డ్ మార్కెట్స్ చూసుకుంటే ఆ వరల్డ్ మార్కెట్స్ కూడా ఓవరాల్గా అప్ ట్రెండ్లోనే ఉన్నాయి. త్రూఅవుట్ the markets అన్నీ గ్రీన్లోనే ఉన్నాయి మోస్ట్ ఆఫ్ the markets. ఈరోజు కొంచెం యూఎస్ మార్కెట్స్ డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి, బట్ అది 47,000కి వెళ్ళాలి, అంతవరకు అది కింద పడదని చెప్తూ వస్తున్నాను కాబట్టి వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ ఇన్ఫోసిస్ రిజల్ట్స్ ఆల్రెడీ బాగానే ఉన్నాయన్నారు, అదేమో ADR 1.5% down ఉంది. నిన్న యాక్సిస్ బ్యాంక్ రిజల్ట్స్ వచ్చాయి, మనం షార్ట్ వీడియో పెట్టాను, చాలామంది చూసారులేదు తెలియదు కానీ నాకు షార్ట్ వీడియో పెట్టాను అంటే చెప్పాను మీకు, అది ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉంది, అంత ఈజీగా పడదు, అది 1203కి వెళ్తుంది అని చెప్పాను, నేను చెప్పాను మీకు ఆల్రెడీ. ఈరోజు కానీ చూస్తే అది నిన్న రిజల్ట్స్ వచ్చింది, ఆ రిజల్ట్స్ బాగాలేదు అని అందరూ కన్క్లూషన్స్ చెప్పారు, ప్రాఫిట్ తక్కువ ఉందని చెప్పి టీవీ ఛానల్స్ పెద్ద డిబేట్ చేశారు. పొద్దున్నే 3% అస్సలు బాగాలేదంటారు, అదేమో 3% అప్ వెళ్ళిపోద్ది, 5% అప్ వెళ్ళిపోద్ది. రిజల్ట్స్ సూపర్గా ఉన్నాయంటారు, అది 3% డౌన్కి వెళ్ళిపోద్ది. నేను దానికి షార్ట్ వీడియో పెడుతున్నాను. ఇదే విధంగా ట్రెండ్ లెవెల్స్ అవన్నీ ఇస్తూ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ట్రై చేసేదానికి ఒక షార్ట్ వీడియో పెడుతున్నాను. మీరు ఆ షార్ట్ వీడియో కంపల్సరీగా చూడండి, అది నైట్ లోపల పెడతాను, మీకు దాంట్లో క్లియర్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రేపు మీరు ట్రేడ్ చేసేటప్పుడు అది ఎక్కడ ఉంటుంది ఏంటి అనేది మీకు క్లియర్గా వస్తుంది. ఏ లెవెల్ వరకు బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనేది కూడా నేను మీకు చెప్తాను, అది ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇది ఓవరాల్గా ఈరోజు జరిగింది. సో రేపు ఎలా ఉంటుంది అనేది కానీ మనం కానీ చూసుకుంటే రేపు మనకు మెయిన్ ఒక లెవెల్ దాటాలి అని చెప్పి చెప్పాను కదా, ఆ లెవెల్ ఏంటనేది నేను మీకు చార్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చెప్తాను, దాన్ని చూడండి, మీకు అర్థమవుతుంది. తర్వాత ఈరోజు జనరల్ మార్కెట్ సమ్మరీ తీసుకుంటే SENSEX EXPIRY అంటే ఈరోజు ఎవరు మన చార్ట్స్ చూసి సెన్సెక్స్ ఆప్షన్స్ ట్రేడ్ చేసి ఉంటారో వాళ్ళకి లిటరల్లీ ఫెస్టివల్ అని చెప్పాలి, profit festival. 862 points up Sensex morning నుంచి continuous up. Nifty 261 points up, BANKNIFTY 622 పాయింట్లు అప్. కంట్రిబ్యూట్ చేశాయని మనం కానీ చూసుకుంటే రోజు ఈ లిస్ట్ వస్తున్న పర్పస్ చెప్పే కదా ఆల్రెడీ. ఈ స్టాక్స్ చూడండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఈరోజు 53 పాయింట్లు, ICICI bank 29 point, Nifty contribution. Reliance Industry 35 points, Infosys -3 point, Axis bank ఏదైతే రిజల్ట్స్ బాగాలేదన్నారో అది 16 పాయింట్లు కంట్రిబ్యూట్ చేసింది. NIFTY పెరగడం ఈ టైంలో ఇవి మార్కెట్ మూమెంట్కి హెల్ప్ చేస్తూ ఉంటాయి, హెల్ప్ చేస్తాయి ఈరోజు. సో రేపు ఎలా ఇవి సపోర్ట్ చేస్తా లేదనేది మనకు రేపు ఓపెనింగ్ని బట్టి తెలుస్తుంటుంది. ఇక యూఎస్ మార్కెట్స్ కానీ తీసుకుంటే ఆల్రెడీ ఇప్పుడు -200 పాయింట్స్, 250 పాయింట్స్ ఆ రేంజ్లో ట్రేడ్ అవుతున్నది. సో ఎండ్ ఆఫ్ the decay అది నార్మల్గా ఫ్లాట్కి వస్తున్నది, రోజు ఇట్లా జరుగుతూనే ఉంది, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ 47,000కి అది వెళ్ళేంత వరకు వెనకైతే రాదు, అది ఒకసారి చెక్ చేసుకోండి. 46016 దాని దగ్గరే తిరుగుతూ ఉన్నది, అది క్రాస్ అవుతుందా లేదో చూసుకోండి. మార్కెట్స్ అన్నీ అప్లోనే ఉన్నాయి, కొంచెం బాగా పెరిగినాయి, కొంచెం హార్డ్ అయినట్టున్నాయి. Plus some positive political news also from India to US ఏదో న్యూస్లో వస్తున్నది కాబట్టి అటువంటిది ఏమైనా మన మార్కెట్స్ హెల్ప్ అవుతుందేమో రేపు ఎల్లుండి నెక్స్ట్ వీక్ చూడాలి. కానీ మనం మెయిన్ డిపెండ్ అవ్వాల్సింది మన దీపావళి ఫెస్టివల్ ఉంది కాబట్టి దీపావళి ఫెస్టివల్ లోపల మినిమం కవరింగ్ అయితే జరిగితే మనకి ఏమైనా ఆల్ టైమ్ హైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందా అంటే నెక్స్ట్ 4-5 డేస్లో దీపావళి తర్వాత కానీ దీపావళి ముందు కానీ నెక్స్ట్ వీక్ కానీ వెళ్ళే అవకాశం ఉంటుందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ట్రెండ్ లెవెల్స్ రేపు ఎలా వాచ్ చేసుకోవాలి చూసుకోవాలనుకుంటే మనకి NIFTY వాచ్ చేస్తుంది 25519. ఈ లెవెల్ కన్నా కింద ఉంటుందా, కిందకి వెళ్ళిపోతుందా, లేదంటే దీనిపైన ఉంటుందా, అది ఒకటే వాచ్ చేయండి. దీనిపైన కానీ ఉంది అంటే అది నేరుగా 26,000కి వెళ్ళిపోయే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఎప్పటిలో వెళ్తుందో తెలియదు కానీ ఎందుకంటే మనకి శనివారం ఎస్పెషల్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ bank ఈ రెండు రిజల్ట్స్ ఉన్నాయి. అది కానీ కరెక్ట్గానే రిజల్ట్స్ వస్తే దీపావళి లోపల మనం 26,000కి వెళ్ళినా ఆశ్చర్యపోయేదానికి ఏమీ లేదు. ఎందుకంటే మార్కెట్స్ డైరెక్షన్ ఆ టైప్లో ఉంది కాబట్టి అది వెళ్తుందా లేదంటే 26 2515519 చాలా కీ లెవెల్ అది. ఇది కానీ బ్రేక్ అయింది అనుకోండి అప్పుడు కొంచెం హాల్ట్ పడినట్టు వస్తుంది, ఆగినట్టు వస్తుంది మనకి. అందుకని దీనికి బ్రేక్ అవుతుందా క్రాస్ అవుతుందా ఈ రెండు చెక్ చేసుకోండి రేపు మీకు క్లియర్. 3 ప్రిన్సిపల్స్ డైలీ చెప్తున్నా కదా. ఫస్ట్ ఎంత ప్రాఫిట్ డైలీ తీసుకోవాలి అది బుక్ ఫిక్స్ చేసుకోండి. తర్వాత ఆ ప్రాఫిట్ రాగానే అది బుక్ చేసుకోండి.
ఆ ప్రాఫిట్ రావాలంటే మీరు మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్లో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునేది ఆ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ని బట్టి మీరు ఫాలో కండి, తప్పకుండా మీకు మనీ ప్రాఫిట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ దాన్ని ఎలా నిలుపుకోవాలి అన్నది మాత్రం చూసుకోండి. మీరు రోజు మీ ఎక్స్పెక్టెడ్ ప్రాఫిట్ రాగానే మీరు కానీ క్లోజ్ చేసుకున్నారంటే మీకు తప్పకుండా రోజు హ్యాపీగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. అది వాచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ NIFTY చార్ట్ ఇచ్చినాను చూడండి. NIFTY చార్ట్ నేను ఈరోజు నిన్న టీసీఆర్ చార్ట్ ఇచ్చాను, ఎందుకంటే కరెక్ట్గా మనకు ట్రెండ్ దగ్గర ఉంది కాబట్టి దాని డైరెక్షన్ తెలుస్తుందని మీకు ఇచ్చాను. ఇప్పుడు ఈరోజు చూడండి, మార్నింగ్ నుంచి 3-4 సిగ్నల్స్ వచ్చాయి, వన్ డైరెక్షన్లో వెళ్ళిపోయింది చూడండి పైకి. దాని తర్వాత ఇది BANKNIFTY చార్ట్. దాని తర్వాత మీకు సెన్సెక్స్ చార్ట్ ఇచ్చినాను చూడండి. SENSEX EXPIRY ఈరోజు. ఆ SENSEX EXPIRY చూడండి, మార్నింగ్ నుంచి కొంచెం కిందకు వచ్చింది, అక్కడ చూడండి చాలా ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది చూడండి. ఈరోజు ఏంటంటే వన్ సైడెడ్ మార్కెట్ మొత్తం one side and heavy money. ఈరోజు యాక్చువల్లీ రీజనబుల్గా షార్ట్ కవరింగ్ జరిగింది, లాంగ్ అన్వైండింగ్ జరిగింది, బాగానే రీజనబుల్గా ఉన్నింది ఈరోజు. ఇప్పుడు ఎఫ్ఐఎస్ పొజిషన్స్, ఈ డిఐ పొజిషన్స్ ఒకసారి కానీ చెక్ చేసుకుంటే మీరు ఎఫ్ఐఎస్ ఇంకా నెట్ సెల్లర్స్ ఉన్నారు. వాళ్ళు 2,10,000 నుంచి 1,90,000కి వచ్చారు, కొంచెమే కవర్ చేసుకున్నారు. సో రేపు కానీ ఫ్రైడే కాబట్టి కొంచెం మ్యాక్సిమం కవరింగ్ అయింది అనుకోండి, అప్పుడు ఇంకా మార్కెట్ మూవ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కానీ రేపు ఒక్కడే మనకు వరి ఏంటంటే షార్ట్ కవరింగ్ జరుగుతుంతో పాటు లాంగ్ అన్వైండింగ్ కూడా జరిగే అవకాశం ఉంటుంది. లాంగ్ అన్వైండింగ్ జరుగుతుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ మార్కెట్ కానీ అప్ అప్ అయింది అనుకోండి, సో వెంటనే బయలోకి వెళ్ళకండి, ఎందుకంటే సడన్లీ కొన్నిసార్లు కిందకు వస్తుంది, ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటారు ఎస్పెషల్లీ రీటైలర్స్ అందరూ. ఇటువంటి వీళ్ళు డిఐఎస్ చేయొచ్చు, రీటైలర్స్ చేయొచ్చు. సో అటు కానీ జరిగిందంటే మాత్రం కొంచెం కిందకు వస్తుంది, ఒకసారి వెయిట్ వచ్చి 25519 అక్కడ కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి నెక్స్ట్ 1 or 2 డేస్లో ఆల్ టైమ్ హైకి వెళ్ళినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఒకసారి వాచ్ చేసుకోండి. ఇది టోటల్గా మన మార్కెట్ సంబంధించిన ఈ డీటెయిల్స్ మీరు మా టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్స్ అడిగినా సరే మేము ఇచ్చేదాన్ని ట్రై చేస్తున్నాం. మేము ఇచ్చే ట్రెండ్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో మీకు హైయెస్ట్ యాక్యురసీలో వస్తుంది. తప్పకుండా మేము చెప్పినట్టే మోస్ట్ ఆఫ్ the stocks అన్నీ మూవ్ అవుతూ ఉంటాయి, ఇదైతే for sure. So subscribe to us if you are happy with us. Thank you.